హలో అండి అందరికీ. సో ఇదండి, ఈరోజు వచ్చేసి మా అమ్మాయి చాలా రోజుల తర్వాత స్వీట్ చేస్తుంది అనమాట. అది దేంతో స్టార్ట్ చేస్తుంది అంటే గులాబ్ జామ్తో స్టార్ట్ చేస్తుంది. సో ఇదండి గులాబ్ జామ్ చేస్తున్నాం. ఇది చిన్న ప్యాకెట్. మేడం చాలా రోజుల తర్వాత స్వీట్తో స్టార్ట్ చేస్తుంది.
హాయ్,
ఇదండి, దీనికి వచ్చేసి ఈ ఒక ప్యాకెట్కి ఎనిమిది వందల గ్రాములు షుగర్ అంట. కానీ అంత అవసరం లేదు, మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు.
ఇక్కడ ఇక్కడ మెన్షన్ చేసారు
సో ఇదండి ఇక్కడ మెన్షన్ చేసిర్రు grams అనేసి.
nine hundred grams sugar.
కానీ మేము అంత స్వీటు అంతకన్నా ఎక్కువ తినొచ్చు, అంతకన్నా తక్కువ తినొచ్చు, కానీ స్వీట్కి ఎవరు తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఫస్ట్ మా అమ్మాయి కలిపి పక్కన పెడుతుంది, అది చూద్దాం. కట్ చేయమ్మా. సో ఇదండి, ఇది మొత్తం వేసేయి. చేయక చాలా రోజులు అవుతుంది అనమాట, అందుకే ఇప్పుడు మా అమ్మాయి చేస్తాను. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము ఇంకోటి చేయాల్సిన పని ఏంటంటే idli.
Idli batter,
Idli చేసుకోవచ్చు, వడ చేసుకోవచ్చు, కానీ మేము ఇడ్లీ చేసుకుంటున్నాం. సో ఇప్పుడు దీన్ని మా అమ్మాయి మెత్తగా ఎట్లా అంటే దోశ పిండిలాగా కలపాలి. కాదు ఏం కాదు, కొంచెమే వాటర్ వేసి మెత్తగా కలుపు.
దోసపిండి లాగా. నా మెహందీ చూడు,
ఇంకా మా అమ్మాయికి తోయక నిన్న మెహందీ పెట్టుకుంది చూసారా, మెహందీ పిచ్చి అనమాట. ఒక కోన్ అయిపోయింది. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, మా అమ్మాయి వచ్చేసి మీకు మొత్తం కోన్ పెట్టేసిద్ది. నేనేమో ఆకు పెట్టుకున్నాను. ఇదండి, ఇది మా చెట్టుది.
నేను కూడా పెట్టుకున్నా.
ఇన్ని రోజులు వాళ్ళు ఇచ్చేవాళ్ళు, వీళ్ళు ఇచ్చేవాళ్ళు, మా అమ్మ, మా మరదలు, మా పెద్దమ్మ. కానీ ఫస్ట్ టైం మా చెట్టుది మేము పెట్టుకు పెట్టుకొని పెట్టుకున్నాం.
మా చెట్టు మేము తెంపుకొని మేము పెట్టుకున్నాము.
చూసారా, బాగుంది.
నేను కూడా పెట్టుకున్నా కానీ కనిపించలేదు.
సరే కలుపు కలుపు, మనం మైదాకు పిచ్చాలనుకుంటారు కానీ. సో ఇప్పుడు దీన్ని
సో ఇదండి
కలుపుకోవాలి. కొంచెమే వాటరు. మా అమ్మాయి మీరు నమ్మరు, ఒకసారి చూ జరుగు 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 సోనా ఒక్క నిమిషం.
ఫస్ట్
ఇగో గులాబ్ జామ్ కలపడానికి రెండు గ్లాసులు నీళ్ళు పెట్టుకుంది. దాంట్లో ఎంత పడితే అంటే మమ్మీ ఇవి కూడా సరిపోవంటుంది.
కాదు, షుగర్ సిరప్ చేయడానికి
మస్తు కవర్ చేసింది. ఇప్పుడు కలుపు. కొంచెం వేయాలి, చాలా కొంచెం వేయాలి సోనా.
ఫస్ట్ ఇట్లా
ఫస్ట్ వేయి వాటర్, కొంచెం వేయి సోనా.
చూడు మమ్మీ,
కలుపు ఫస్ట్, కొంచెమే, బస్ బస్.
మీరు ఎవరైనా ఫస్ట్ టైం గులాబ్ జామ్ చేసేవాళ్ళు ఉంటే ఏమంటారు అది
ఏ ఏమన్నారు కానీ సరే మొత్తం కలుపు.
వస్తలే.
మొత్తం కలిపాక చూపిస్తాను. సో ఇదండి మొత్తం ముద్దలాగా అయితే అయిపోయింది కదా. ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుదాం. ఏమో కొంచెం ఆయిల్
ఇందాక మర్చిపోయాను చెప్పడము. ఫస్ట్ టైం ఎవరైనా వంట చేసే వాళ్ళు ఉంటే పెద్దల
సమక్షంలో అంటే చేయండి. తనలాడి తనలాడి ఇప్పుడు చెప్తాను ఆమె. కానీ మామూలు గులాబ్ జామ్ ఒక ఐదు ఆరు నిమిషాలు అయిపోద్ది. మా అమ్మాయి చేస్తుంది కాబట్టి ఫస్ట్ టైం కొంచెం ఎక్కువ టైం పడుతుంది. మొత్తం చూడండి, కొంచెం ఆయిల్ వేయి. సో ఇదండి కొంచెం ఆయిల్, ఇది వేసి కలిపి పక్కన పెట్టేసుకుందాం.
ఈలోపు షుగర్ సిరప్ చేసుకుందాము.
షుగర్ సిరం చేసుకుందాము.
ఇప్పుడే చేయాలా మరి?
ఇప్పుడే చేయాలి. అదే ఎప్పుడు చేస్తాం మరి?
ఆహా, ఇది ఫ్రై అయినాక చేయడం.
లేదు లేదు, ఫస్ట్ సిరం చేసి పక్కన పెట్టుకుంటే చల్లగా అయిపోతుంది.
ఓకే.
ఇవి నూనెలో చేసుకుంటే అందులో వేసేస్తే అయిపోతుంది. ఇదండి ముందు పెట్టు కొంచెం, ఏదైనా మనకు పొట్ట కానాల్సిందే. కానీ ఇది పక్కన పెట్టేసి మూత పెట్టి
సో ఇదండి బాగా కలిపాను నేను ఫస్ట్ టైం, చూసారా?
బ్యాటర్ అయిపోతే అయిపోయిందండి. సో ఇదో డో డోలు అన్నీ రెడీ అయిపోయినాయి.
Do ready అయిపోయింది.
ఇప్పుడు దీన్ని పక్కకు పెడుతున్నాను. ఇప్పుడు సిరం తయారు చేస్తాను. సో ఇదండి, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హాఫ్ కిలో కన్నా ఎక్కువ ఉంటుంది. హాఫ్ కిలో వేసుకుంటున్నాం మేము. నైన్ హండ్రెడ్ గ్రామ్స్ అన్నారు కదా, ఇంకొంచెం వేస్తాను నేను. వెయ్యు, వేసే
వేసాను చూడమా,
వెయ్యు, ఇంకొంచెం పడుతుంది. బస్ వాటర్
చాలా. సో ఇదండి వాటర్ వేసుకుంటున్నాం.
వేసి పొయ్యి పెట్టి ఇప్పుడు దీన్ని ఇంకొక గ్లాస్ ఇంకొక గ్లాస్ ఇంకొక గ్లాస్ వేయాలి.
ఒక గ్లాస్ చాలా,
సో ఇదండి రెండు గ్లాసులు నీళ్ళు, అంటే eight hundred nine hundred grams sugar అయితే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వాటర్ అన్నారు. నైన్ హండ్రెడ్ అంటే జ్యూస్ ఎక్కువ కావాలనుకుంటే నువ్వు వాటర్ ఎక్కువ పోసుకోండి.
ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్.
ఇవన్నీ కొలతలు మనకు సెట్ అవ్వవు, అందరూ చేసుకోవడమే. ఇదండి జ్యూస్ ఎక్కువ కావాలనుకుంటే వాటర్ ఎక్కువ వేసుకోండి, షుగర్ ఎక్కువ వేసుకోండి. జ్యూస్ వద్దనుకుంటే మామూలుగా తక్కువ వేసుకోండి, అంతే.
ఎవరు ఎట్లా కావాలంటే అట్లా చేసుకోండి.
అనుకుంటే అట్లా. నాకు ఈ కొలతలతో వంటలు చేయడం అంటే సెట్ అవ్వదు, అందాజగా చేయడమే. ఈ ఒక కప్పు వాటరు, రెండు కప్పుల పిండి చాలామంది చెప్తారు కానీ నాకు రాదు, అందాజగా చేయడమే. సో దీన్ని కరగనిద్దాం, తర్వాత కొంచెం ఇలాచి పొడి వేయాలి. సో ఇదండి షుగర్ అయితే కరిగిపోయింది. పాకం రావడము, తీగ పాకం అట్లాంటివి ఏం లేదు, జస్ట్ కరిగితే చాలు. ఇలాచి ఆల్రెడీ దంచేసాను, ఇప్పుడు వేసేసాను అది వేసే.
దంచి పెట్టుకోండి. వేసాలమా?
రాత్రి వేళల్లో షుగర్స్ పొడి పొడి ఛీ షుగర్ పొడి కాదు, మా అమ్మాయి కన్ఫ్యూజ్ చేస్తున్నాను.
ఇలాచీ పొడి చెప్పింది నువ్వు అమ్మ.
సో ఇదండి అయిపోయింది. ఏం సం ఏం సందర్భం ఏమన్నా ఉందా? గెలిచిన ఏమన్నా టప టప కాలుస్తావు.
మరి
సో ఇదండి ఈ సిరం పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం గులాబ్ జామ్ చేసుకుందాం. సో ఇదండి ఆయిల్ పోసి పెట్టుకుంటున్నాను, ఇంకా ఆన్ చేయలేదు స్టవ్ అయితే. ఈలోపు
అమ్మా ఆయిల్ చూడు,
పొయ్యి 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 అయ్యా ఏ చాలు.
అంత ఆయిలా?
మనకు తెల్లారు లేస్తే ఆయిల్లోంచి తీసేయాలి, స్వీట్లు తినాలి, మళ్ళీ అంత ఆయిల్ అంటారు. ఇది ఇప్పుడు దీన్ని చిన్న బాల్స్ చేసుకుందాం. సో ఇదండి బాల్స్ చేసుకుంటున్నాం. ఇలా కొంచెం ముందు కన్సోనా చెయ్యి, కొంచెం ప్రెస్ చేసి చేయాలి, లేకపోతే పగుళ్ళలాగా బట్టి లోపటంతా గా వస్తుంది.
సారీ, ఎయిర్ బబుల్స్ ఉంటాయి.
ఈరోజు మా ఆయన మొత్తం ఫుల్ డే కొంచెం జలుబు చేసి ఇంటికి ఉన్నాడు. ఏం సినిమా చూస్తున్నాడో చూపిస్తాను ఉండండి. ఆ నలుగురు మా ఆయన ఫేవరెట్ సినిమా అదండి, అదండి.
ఇదండి ఆ నలుగురు సినిమాకి ఫుల్ వర్క్ మా ఆయన చేశాడు, నేను చేశాను. అసలు అది మౌత్ పబ్లిసిటీ బాగా పోయింది. ఫస్ట్ టైం నేను ఆ సినిమాకి వర్క్ చేయడము. సో ఇదండి, అన్నీ ఇలా చేసుకోవాలి. నేను నిన్న ఒక స్టోరీ చూశాను, నాకు ఆ స్టోరీ బాగా నచ్చింది. సో ఇదండి, అన్నీ ఇలా చేసేసుకోవాలి. సో స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాము, ఎందుకంటే సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి ఇవి, హైలో పెట్టుకొని కాల్చుకోకూడదు. ఆల్మోస్ట్ కొంచెం అయ్యాయి, కొంచెం ఉన్నాయి. మామూలుగా అయితే ఇలా థర్టీ ఫైవ్ ఫార్టీ దాకా చేసుకోవచ్చు మీడియం సైజ్ అయితే. మేము ఏంటంటే చాలా చిన్నగా చేస్తున్నాం కాబట్టి ఎక్కువనే అవుతాయి. మా అమ్మాయికి ఎక్కువ రోజులు ఉండాలి, ఎక్కువ క్వాంటిటీ కనబడాలి, అందుకని కొంచెం చిన్నగా చేస్తున్నాం. సిమ్లో పెట్టి కాల్చుకోవాలి, హైలో పెట్టి అస్సలు కాల్చుకోకూడదు, ఎందుకంటే లోపల అస్సలు కాలదు. ఫస్ట్లో నేను నాకు తెలియక హైలో పెట్టి టక్క టక్క కాల్చాను, మీద చూస్తేనేమో బొగ్గులాగా అయ్యి లోపల చూస్తే పచ్చిగా ఉండేవి. అందుకే నా నాకు అదొకటి అనుభవం. సో ఇదండి, ఆయిల్ అయితే కాగింది, కొంచెం వేసి చూసాను కాగింది. వెయ్యి సిమ్లోనే వేసి వేయించుకోవాలి. సో చిన్న బాల్స్ చూసారా ఎంత బుడ్డి బాల్స్. ఆ మేడం గారు ఇందులో సగం ఉబ్బుతారు, పాకంలో సగం. చూసారా, సిమ్లోనే, మళ్ళీ ఎక్కువ పెట్టారనుకుంటారేమో, సిమ్లోనే.
ఉబ్బుతాయి కదా మమ్మీ ఇవి చాలా.
ఇంకో రెండు బస్ చాలు చాలు,
సో ఫస్ట్ కదపట్లేదు వీటిని.
అవే అటు ఇటు డొల్లుతాయి. సో ఇదండి, ఇప్పుడిప్పుడే కలర్ చేంజ్ అవుతున్నాయి. గోల్డెన్ బ్రౌన్ రావాలి, మరీ నల్లగా కావద్దు. నల్లగా అయినాయి అనుకో బయటకు వచ్చినాక కర్రెగా అవుతాయి, అప్పుడు కాలా జామున్ అవుతాయి. సో ఇదండి,
చూసారా ఎంత బాగా పొంగాయో అవి.
ఇవి ఈ గులాబ్ జామ్ పౌడర్తోనే చేసుకోవాల్సిన అవసరం లేదు, చేసుకోవచ్చు మామూలుగా రవ్వతో చేసుకోవచ్చు, మనం ఐడియా ఉంటే ఏదైనా చేసుకోవచ్చు.
బ్రెడ్తో చేసుకోవచ్చు.
సో ఇది చూసారా ఎంత మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇవి తీసి మనం ఇందులో వేసేద్దాం. డైరెక్టే ఒక గిన్నెలో పెట్టడము మళ్ళీ దాన్ని అది చేయడం అవన్నీ ఏం లేదు, డైరెక్ట్ వేసేయడమే.
సో ఇదండి, కొంచెం ఇట్లా అనుకొని
ఇలా వేసేస్తే ఏంటంటే మీకు జ్యూస్ కూడా అబ్జర్వ్ అయిపోతుంది మొత్తం.
మయ్యాల.
వేసేయి, అది అనదు సోనా, మళ్ళీ నూనెలో పెట్టినప్పుడు చిటపట్ట అంటది.
ఓకే సరే వేసాలా.
వేసేయి. చూసారా, ఇప్పుడు ఇవి కూడా వేసేయాలి. వేసే అందులో సిమ్లోనే కాల్చుకోండి. సిమ్లో కాల్చుకుంటే ఇలా మంచి కలర్ వస్తాయి. హైలో కాల్చుకున్నారనుకో రావు అసలు.
చిన్న చిన్నవి కాబట్టి ఒకటేసారికి ఎక్కువ పడతాయి. చాలా
చాలు, మళ్ళీ అతుక్కుంటే చాలు, బస్ బస్.
నేను చేసిన గులాబ్ జామ్ చూడండి దాన్ని.
ఇదండి, చూసారా? ముందు ఫస్ట్
ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అన్న తినొచ్చు,
ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టినాక టేస్ట్ చేద్దాం నాన్నకి. అందరూ చల్ల చల్ల గులాబ్ జామ్ అంటారు, కానీ మేము వేడి వేడి గులాబ్ జామ్ అన్నాం.
వేడిగా తినొచ్చు, చల్లగా తినొచ్చు, ఎవరి టేస్ట్ వాళ్ళది.
బాగా తినవచ్చు. వేడి వేడి వాళ్ళు వేడి వేడి గులాబ్ జామ్ రెడీ.
కానీ ఇంట్లో చేసిన గులాబ్ జామ్ టేస్ట్ వేరే ఉంటుంది, స్వీట్ షాప్ గులాబ్ జామ్ టేస్ట్ వేరే ఉంటుంది
వాళ్ళు ఏదేదో కలుపుతారు.
కదా మమ్మీ.
సో ఇదండి, సెకండ్ ట్రిప్ కూడా అయిపోయాయి.
ఒక్కసారి ఇలా అనేసుకొని
చూసావా ఫస్ట్ ఎలా ఉబ్బిపోయాయో? మనకి జ్యూస్ ఎక్కువ కావాలనుకుంటే వాటర్ ఎక్కువ పోసుకోవడం, జ్యూస్ వద్దనుకుంటే తక్కువ పోసుకోవడం, అంతే, ఏం లేదు.
ఇదండి ఇవి ఇలా వేసేసుకొని సారీ ఇట్లా అనుకుంటే అయిపోతుంది.
నెక్స్ట్ అవి తర్వాత ముందు ఇల్లు ఫస్ట్ వేసే వేసి అన్న వేసేసాయి. సో ఇప్పుడు ఇందులోంచి ఒకటి తీసి, ఒక రెండు తీసి దేవుడికి పెట్టుకుంటాము. ఏంటంటే ఫస్ట్ ఏది చేసినా కడాయి పెట్టి ఏది చేసినా సరే దేవుడికి పెట్టడం అలవాటు.
మేము పెట్టుకుంటాము.
దేవుడికి పెట్టాక మేము టేస్ట్ చేస్తాం ఏదైనా సరే. ఇప్పుడు దీంట్లోంచి ఒక రెండు తీసి దేవుడికి పెడతాం. సో ఇదండి, దేవుడికి ప్రసాదం కూడా రెడీ. పెట్టేస్తా ప్రసాదం.
సో ఇదండి, ఇది నేను చేసిన గులాబ్ జాము. ఫస్ట్ టైం మా దేవుడికి అయితే పెట్టబోతున్నాను అనమాట. నా చేతితో నేను చేశాను ఫస్ట్ టైం గులాబ్ జామ్. సో ఇప్పుడైతే దేవుడికి పెట్టేసి వస్తాం.
ఇదండి, దేవుడికి పెట్టడానికి వెళ్తుంది. సో ఇదండి, లాస్ట్ కూడా అయిపోయాయి. గులాబ్ జామ్ అయితే కంప్లీటెడ్. వేసే నేను ఎన్నిసార్లు చెప్పాను అందులో ఆనిచ్చొద్దని.
మెల్లగా వేసుకో, ఆనలేదు, మెల్లగా వేసుకోండి, ఎందుకంటే కింద మళ్ళీ.
సో ఇవి మొత్తం అబ్జర్వ్ అయ్యాక చూపిస్తాను. సో ఇదండి, వేడి వేడి గులాబ్ జామ్ అయితే అయిపోయింది. సో మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేసుకోండి, బాగుంటాయి. చాలా సింపుల్, కష్టం ఏం లేదు. ఇదిగోండి, thank you.
So hope మీ అందరికి వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. ఫర్ the first time నేనైతే గులాబ్ జామ్ చేశాను అండ్ I'm success.
ఇప్పుడు వాళ్ళ నాన్నకిచ్చి చూపిద్దాం ఎలా చేశాను, ఏం రివ్యూ ఇస్తాడో చూపిస్తాను. సో ఇదండి,
సో ఆగు అంట.
స్టార్ట్. సోనా రా సోనా,
సోనీ
మీ నాన్న.
సోనీ.
ఆకలి అవుతుంది మమ్మీ, ఏం చేసావు స్పెషల్?
ఇద్దరిద్దరు యాక్టర్లు చూసారా?
నాన్న ఇదిగో నీకోసం వేడి వేడి గులాబ్ జామ్.
చూసారా చూసారండి వీళ్ళిద్దరు యాక్టింగ్ చూసారా?
వావ్, గులాబ్ జామ్ అంటే నాకు చాలా ఇష్టం.
ఆస్కార్ అవార్డు యాక్టింగ్ ఇద్దరిద్దరు.
స్వీట్లలో నాకు బాగా ఇష్టమైంది. Thank you బిడ్డ.
టేస్ట్ చేసేటప్పుడు డాడీ ఎలా ఉందో.
చెప్తున్నా,
గులాబ్ జామ్ తిన్నాను.
ఎట్లుంది బాబు?
చాలా బాగా చేస్తున్నావు మమ్మీ. Thank you రా
నిజంగా వీళ్ళ acting చూసిరండి.
mummy, thank you thank you. చాలా బాగుంది నిజంగా. నా బంగారు తల్లి, నా బంగారు తల్లి అమ్మ, నా బంగారు తల్లి ఎంత బాగా చేస్తా.
Thank you మమ్మీ. నీకు కూడా ఇస్తా
ఎన్ని రోజులైంది గిరి చేయక? చాలా రోజులైంది.
మమ్మీ, నీకు కూడా ఇస్తా.
నేను నేను తినమ్మా స్వీట్, నువ్వు మీ నాన్న తినాల్సి.
ఇంకేం చేస్తావు? స్వీట్ పెట్టు, స్వీట్ పెట్టు.
మీరు ఇలా చూస్తూనే ఉండండి, ఇద్దరు యాక్టింగ్ చూడండి.
వేరే పెట్టాలా? హాట్ పెట్టాలా?
ఎప్పుడైనా మీకు వీళ్ళిద్దరు లైవ్ చూపిస్తాను. తిరిగి కొట్టుకున్నారు మామూలుగా అయితే.
మమ్మీ
ఇవన్నీ ఎందుకు? బాగుందా లేదా?
మమ్మీ నెక్స్ట్ నువ్వే.
నేను నాకు వద్దు, నేను
నాలుగు తిన్నాను మమ్మీ, ఎప్పుడు ఒకటి గంట ఎక్కువ తిన్నాను.
సో ఇదండి
నేనే
ఇవాళ నాలుగు తిన్నా.
నా బౌల్ ఖాళీ,
చూపి.
Thank you.
నా బౌల్ ఖాళీ అయిపోయింది.
ఏది వీడియో తీస్తున్నా?
అయ్యో
వీడియో తీస్తున్నా, వీడియో కట్ చేయండి నన్ను, నన్ను చూపించమాక నాకు నేనే.
చూసారండి ఈ వేరియేషన్ చూసారా? ఇగో చూసారా వీళ్ళ యాక్టింగ్ చూసారా? కనిపెట్టారా? సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంది, ఎక్కువ కష్టమేం లేదు.
ఆగండి ఆగండి ఆగండి, వీడియో అప్పుడు అయిపోలేదు. ఇప్పుడు మా మమ్మీ టేస్ట్ చేసి చెప్తుంది ఎలా ఉందని.
నేను నేను స్వీట్ తిననండి.
నో
లేదు లేదు లేదు, సారీ. ఓకే బాయ్ చెప్పు బాబు,
నో.
బాబు బాయ్ చెప్పు. Bye bye bye, thank you.
Bye, thank you.